చాలా తొందరలో దీపావళి ఉంది, అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాము. ముఖ్యంగా విషయం ఏంటంటే, ఎక్కడ చూసినా కూడా మద్యం ఏర్లై పారుతుంది. అది నకిలీ మద్యం. ప్రజల ప్రాణాలతోటి ఈ ప్రభుత్వం చెలగాటం ఆడుతుంది. సంక్షేమ హాస్టల్లో పిల్లలకి భద్రత లేదు. రైతుల గురించి ఏ రోజున ఈ ప్రభుత్వం ఆలోచించదు. రైతులకి ధాన్యం ధర అంటే పన్నెండు వందలు ఇస్తాను, రూపాయి పెంచమంటాడు ఆయన. కానీ చీఫ్ లిక్కర్ ధర మాత్రం రోజు రోజుకి పెరుగుతుంది. ఎంత పెంచుకోవాలంటే అంత పెంచుకుంటారు. ఈ కూటమి నాయకులుకి ఇరవై నాలుగు గంటలు జగన్ నామస్మరణ. ఎందుకంటే జగన్ పేరు ఎత్తితే ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ బాధలు చెప్పుకోవటానికి, కష్టాలు చెప్పుకోవటానికి. ఇవాళ మన పేరు చెప్తే తంటానికి సిద్ధంగా ఉన్నారు. అందు గురించి జగన్మోహన్ రెడ్డిని ఎక్కడికి వెళ్ళనివ్వకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెడదాం. సోషల్ మీడియా నోరు నొక్కేద్దాం, సాక్షి పేపర్ నోరు నొక్కేద్దాం, సాక్షి టీవీ నోరు నొక్కుదాం. ఇదే ఆలోచన తప్ప ప్రజలు ఏమంటున్నారు, వాళ్ళకి మనం ఏ రకమైనటువంటి మేలు చేయగలం అనేటటువంటి ఆలోచన ఈ రాష్ట్రంలోని ప్రభుత్వానికి ఏ రకంగానూ లేదు. ఫస్ట్ జరగవలసింది వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే, ఇవాళ సారాసుర పరిపాలన జరుగుతుంది నారావారి ఆధ్వర్యంలో. ఆ రోజున నరకాసురుడిని సత్యభామ చంపింది. ఇవాళ మహిళల చేతే చీ కొట్టించుకుని ఆ గద్దె దిగేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా చంద్రబాబుకు వస్తుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. పదకొండు సీట్లు పదకొండు సీట్లని ఎద్దేవా చేస్తున్నావే నువ్వు ఇవాళ. పదకొండు సీట్లు కాదు, రేపొద్దున్న నూట డెబ్బై డెబ్బై ఐదు సీట్లతోటి కూడా జగన్మోహన్ రెడ్డి గద్దె మీద ఉంటాడు, ఖచ్చితంగా ప్రజలకు మేలు చేస్తాడు. ఆ రోజుని ప్రజలందరూ కూడా శభాషని ఆయనే గద్దెకెక్కించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప, ఆయన పరిపాలన స్వాగతించేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప, ఇవాళ నీకు నీ నాయకులకి మీ కూటమి నాయకులకి ఎంత చీ కొడుతున్నా సరే ఏ రకంగానూ సిగ్గు శరం అన్నది ఏ కోసాన్ని లేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. పంది బురదలో ఎందుకు పొ- పొరలాడుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి కారణం అంటాడు. పంది దాని సహజ నైజం, అందులో పొరలాడటం. కానీ మీకు అది సహజ నైజం, దాని సహజ నైజాలు మనం అర్పించుకుని అక్కర్లేని వ్యాఖ్యానాలు చేస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గురించి ప్రతి ఒక్కరు కూడా అయ్యో జగన్ బాబు పరిపాలనలో చాలా మంచి జరిగింది, మేము జగన్ బాబుకి ఓటేసాం, మా ఓట్లు ఏమైనాయి అని అడిగేటటువంటి పరిస్థితి వాడి రాష్ట్రంలో ఉంది. నువ్వనుకుంటున్నావు నేను గొప్పగా పరిపాలన చేసేస్తున్నాను, సూపర్ సిక్స్ అమలు చేసేస్తున్నాను అనుకుంటున్నాం. ఎక్కడ జరుగుతుంది సూపర్ సిక్స్ అమలు పూర్తిగా అని చెప్పేసి? రైతు భరోసా కేంద్రాన్ని ఏమో పోలీస్ స్టేషన్ల కింద వాడుకోవడానికి మీ అబ్బ సొమ్మని చెప్పి మీరు వాడుకుంటున్నారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. రైతు భరోసా కేంద్రం అన్నది రైతులకి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, వాళ్ళ కష్టకాలు చూడటానికి. ఇవాళ ఆ పోస్ట్ అన్ని నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. ఎవరైనా ఒక కష్టం వస్తే ఒక ఆఫీస్కి వెళ్ళి చెప్పుకోవాలి అంటే వంద గజాలు లోపల దూరంలో ఆఫీసులు ఉండి, ఇవాళ నీ ఇష్టం వచ్చినట్టు మొత్తం స్టాఫ్ అందరినీ నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. వాళ్ళు కూడా ఇవాళ రోడ్డుకి వాళ్ళు పెడుతున్నటువంటి పరిస్థితి. ఏ సామాజిక వర్గంలో ఇవాళ సంతోషంగా ఉన్నారో ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు మీరు రోడ్డు మీదకి వచ్చి మీరు మీ కూటమి నాయకులు చెప్పండి అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఇవాళ మీరు చెప్పేటటువంటి ప్రతి మాట కూడా అబద్ధాలే. ఈ రాష్ట్రానికి టీసీఎస్ కంపెనీ తెచ్చాము అంటే టీసీఎస్ తెచ్చాము టీసీఎస్ తెచ్చాము అంటే చాలా మంది ఇదేదో సాఫ్ట్వేర్ కంపెనీ, మనకి అద్భుతమైన సొల్యూషన్స్ దొరుకుతాయి, అంతేకాకుండా చాలా మందికి ఉద్యోగాలు వస్తాయని ఆలోచిస్తున్నారు. కానీ అది కాదు, తంబళ్ళపల్లి చీప్ లిక్కర్ సొల్యూషన్ అదండి ఈయన పట్టుకొచ్చింది. వీళ్ళు చేసేటటువంటి ఘనమైనటువంటి కార్యక్రమాలు అవి పూర్తి అవినీతిలో, అరాచకంలో, అన్యాయంలో మునిగి తేలుతున్నటువంటి ప్రభుత్వం. మీకు సిగ్గంటూ ఉంటే కూటమి నాయకులారా, మీకు ఒకటే చెప్తున్నాం, ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వండి, అంతే తప్ప ఈ సారా కాదు, మీ డబ్బులు పెంచుకోవటం కోసం, మీది కోసం కాదు మీరు చేయవలసినటువంటి పాలన. జగన్మోహన్ రెడ్డి పాలన ఈ రాష్ట్రంలో నిజంగా సువర్ణయుగమే. ఇవాళ మీ పరిపాలన ఎంత దౌర్భాగ్య పరిపాలన మీరే ఆలోచించుకోండి. ఎక్కడో రాక్షసులు కాదు, ఈ రాష్ట్రంలో ఇవాళ మీరే రాక్షసులై రాక్షసుల పాలన కొనసాగిస్తున్నారు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఎక్సైజ్, పోలీస్, ఆల్ డిపార్ట్మెంట్స్ని మీ వెనకాల పెట్టుకుని వాళ్ళని పరదాల్లో దాచావు. పరదాల్లో ఆ రోజున పరిపాలన కొనసాగలేదు, పరదాలు తీసేయడానికి. ఇవాళ పరదాల మాటను పరిపాలన కొనసాగుతుంది. నేనేం చెప్తే అది జరగాలనేటటువంటి అహంభావంతో బిహేవ్ చేస్తున్నావు. ఆ రోజు నహుషుడు ఏ రకంగా సర్ప సర్ప అంటే ముల్లి వాళ్ళని వేధించాడో ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రజలు నువ్వే తెస్తున్నావు. ఆ రోజు నహుషుడికి పట్టినతే నీకు పడుతుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఒకే ఒక్క విషయం చివరిగా చెప్తున్నాను. రామాయణంలో రాముడు అడవులకి వెళ్ళాక భరతుడు పాదరక్షలు పట్టుకెళ్ళి, అన్న నువ్వు రావాలి, వచ్చి రాజ్య పరిపాలన చెయ్యాలి, కనీసం నీ పాదరక్షలైనా ఇస్తే నేను పరిపాలన చేసుకుంటాను అని చెప్పి అడిగినప్పుడు, పాదరక్షలు ఇమ్మని అడిగినప్పుడు రాముడు చెప్పిన మాట ఒకే ఒక్కటి, ఎక్కడైతే అన్యాయం అవినీతి కొనసాగుతుందో అక్కడ ఆ పరిపాలన ఖచ్చితంగా నిర్వీర్యమైపోయేటటువంటి పరిస్థితి వస్తుంది, చావు దెబ్బలు తినేటటువంటి పరిస్థితి వస్తుంది. అంచేత నువ్వు సంక్షేమ పరిపాలన కొనసాగించు, నువ్వా నేనా కాదు రాజ్యాన్ని పరిపాలించేదనేటటువంటి మీమాంస, ప్రజలకి మంచి కలిగేటటువంటి విధానంలో పరిపాలన కొనసాగించండి. ఎలక్షన్ ముందేం చెప్పారు మీరు? మేము సుపరిపాలన అందిస్తా ఉన్నారు. ఎక్కడండి మీ సుపరిపాలన? సారా పరిపాలన మీరు అందించేది. ఒక గుడికి సంబంధం లేదు, ఒక బడికి సంబంధం లేదు. ఇవాళ మీరు బళ్ళలోను కాలేజీలోను కూడా విద్యార్థిని విద్యార్థులు తగలేసి